ఓం శాంతి. జూన్ 19వ తారీఖు 2024 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, అన్నింటికంటే ముఖ్యమైన సేవ తండ్రి స్మృతిలో ఉండడము మరియు ఇతరులకు స్మృతిని కలిగించడము. మీరు ఎవరికైనా తండ్రి పరిచయాన్నిచ్చి వారి కళ్యాణాన్ని చేయవచ్చు. ప్రశ్న: ఏ ఒక్క చిన్న అలవాటు కూడా ఎంతో పెద్ద ఆజ్ఞా ఉల్లంఘనను చేయిస్తుంది. దాని నుండి రక్షించుకునేందుకు యుక్తి ఏమిటి? జవాబు: ఒకవేళ ఎవరిలోనైనా ఏదైనా దాచే అలవాటు లేక దొంగతనం చేసే అలవాటు ఉన్నట్లయితే దాని ద్వారా కూడా చాలా పెద్ద ఆజ్ఞా ఉల్లంఘన జరుగుతుంది. చిన్న దొంగైనా లక్షల దొంగగా అవుతారని అంటారు. లోభానికి వశమై ఆకలి వేస్తే దాచిపెట్టి అడగకుండా తినేయడం, దొంగతనం చేయడం ఇది చాలా చెడ్డ అలవాటు. ఈ అలవాటు నుండి రక్షించుకునేందుకు బ్రహ్మ బాబా సమానంగా ట్రస్టీగా అవ్వండి. ఇలాంటి అలవాట్లు ఏవేవైతే ఉన్నాయో వాటిని తండ్రికి సత్యాతి సత్యంగా వినిపించండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. మనము అనంతమైన తండ్రి ఎదురుగా కూర్చున్నామని, మనము ఈశ్వరీయ పరివారానికి చెందినవారమని పిల్లలకు తెలుసు. ఈశ్వరుడు నిరాకారుడు. మీరు ఆత్మాభిమానులుగా అయి కూర్చున్నారని కూడా తెలుసు. ఇప్పుడు ఇందులో విజ్ఞాన గర్వము లేక హఠయోగము మొదలైనవి చేయవలసిన విషయమేమీ లేదు. ఇది బుద్ధి యొక్క పని. ఈ శరీరానికి సంబంధించిన పని ఏమీ లేదు. హఠయోగములో శరీరముతో పని ఉంటుంది. ఇక్కడ పిల్లలుగా భావిస్తూ తండ్రి ఎదురుగా మనం కూర్చున్నాము. తండ్రి మనల్ని చదివిస్తున్నారని మనకు తెలుసు. ఒకటేమో స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మధురమైన పిల్లలు, మీ పాపాలన్నీ అంతమైపోతాయని తండ్రి చెప్తారు.
ఇంకొకటి, చక్రాన్ని తిప్పండి, ఇతరుల సేవను చేసి మీ సమానంగా తయారు చేయండి. తండ్రి కూర్చొని ఒక్కొక్కరిని చూస్తారు. వీరు ఏం సేవ చేస్తున్నారు? స్థూల సేవ చేస్తున్నారా? సూక్ష్మ సేవ చేస్తున్నారా? లేక మూల సేవను చేస్తున్నారా? ఒక్కొక్కరిని తండ్రి చూస్తారు. వీరు అందరికీ తండ్రి పరిచయాన్నిస్తారా? ముఖ్యమైన విషయము ఇదే. ప్రతి బిడ్డకు తండ్రి పరిచయాన్నిస్తున్నారా? నన్ను స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు అంతమైపోతాయని తండ్రి చెప్తున్నారని ఇతరులకు అర్థం చేయిస్తున్నారా? ఎంతవరకు ఈ సేవలో ఉంటున్నారు? బాబా స్వయం తనతో పోల్చుకుంటారు. అందరికన్నా ఎక్కువ సేవను ఎవరు చేస్తున్నారని చూస్తారు. నేను వీరికంటే ఎక్కువ సేవను ఎందుకు చేయకూడదని అనుకుంటారు. బ్రహ్మాబాబా కంటే ఎక్కువగా స్మృతి యాత్రలో పరుగు తీయగలరా లేదా అని తండ్రి చూస్తారు. ప్రతి ఒక్కరిని బాబా చూస్తారు. బాబా ప్రతి ఒక్కరిని సమాచారం అడుగుతారు. ఏ ఏ సేవలను చేస్తున్నారు? ఎవరికైనా తండ్రి పరిచయాన్నిచ్చి వారి కళ్యాణాన్ని చేస్తున్నారా? సమయాన్నైతే వృధా చేయడం లేదు కదా? ముఖ్యమైన విషయము ఇదే. ఈ సమయంలో అందరూ అనాథలుగా ఉన్నారు. అనంతమైన తండ్రి గురించి ఎవ్వరికీ తెలీదు. తండ్రి నుండి వారసత్వమైతే తప్పకుండా లభిస్తుంది. పిల్లలైన మీకు ముక్తి మరియు జీవన్ముక్తి ధామాలు ఈ రెండు బుద్ధిలో ఉన్నాయి. మనం ఇప్పుడు చదువుతున్నామని, మళ్ళీ స్వర్గంలోకి వచ్చి జీవన్ముక్తి యొక్క రాజ్యభాగ్యాన్ని తీసుకుంటామని కూడా పిల్లలు అర్థం చేసుకోవాలి. మిగిలిన లెక్కలేనంత మంది ఇతర ధర్మాల ఆత్మలు ఎవరైతే ఉన్నారో వారెవ్వరూ ఉండరు. కేవలం మనమే భారత్లో ఉంటాము. బుద్ధిలో ఏమేమి ఉండాలనేది తండ్రి కూర్చొని పిల్లలకు నేర్పిస్తారు. ఇక్కడ మీరు సంగమయుగములో కూర్చున్నారు. కావున అన్నపానాదులు కూడా తప్పకుండా శుద్ధంగా మరియు పవిత్రంగా ఉండాలి.
మనము భవిష్యత్తులో సర్వగుణ సంపన్నులుగా, 16 కళల సంపూర్ణులుగా, సంపూర్ణ నిర్వికారులుగా అవుతామని కూడా మీకు తెలుసు. ఈ మహిమ శరీరధారి ఆత్మలది. కేవలం ఆత్మ మహిమ మాత్రమే ఉండదు కదా. ప్రతి ఒక్క ఆత్మ పాత్ర ఎవరిది వారిది ఉంటుంది. దానిని ఇక్కడకు వచ్చి అభినయిస్తారు. మీ బుద్ధిలో మేము వీరి వలె అవ్వాలి అన్న లక్ష్యము, ఉద్దేశ్యము ఉంది. పిల్లలు పవిత్రంగా అవ్వండి అన్నది తండ్రి ఆజ్ఞ. పవిత్రంగా ఎలా ఉండాలని అడుగుతారు. ఎందుకంటే మాయా తుఫానులు ఎన్నో వస్తాయి. బుద్ధి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. వాటిని ఎలా వదలాలి? పిల్లల బుద్ధి అయితే నడుస్తుంది కదా. ఇంకెవ్వరి బుద్ధి ఇలా నడవదు. తండ్రి, టీచర్, గురువు కూడా మీకు లభించారు. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడని, వారు తండ్రి, టీచర్ మరియు జ్ఞానసాగరుడు కూడా అని మీకు తెలుసు. ఆత్మలైన మనల్ని తమతో పాటు తీసుకువెళ్లేందుకు తండ్రి వచ్చారు. సత్యయుగములో చాలా కొద్ది మంది దేవీ దేవతలు ఉంటారు. ఈ విషయాలు మీ బుద్ధిలో తప్ప ఇంకెవ్వరి బుద్ధిలోనూ ఉండవు. వినాశనం తర్వాత మనం కొద్ది మంది మాత్రమే ఉంటామని మీ బుద్ధిలో ఉంది. మిగిలిన ఇన్ని ధర్మాలు, ఖండాలు మొదలైనవేవీ ఉండవు. మనమే విశ్వాధిపతులుగా ఉంటాము. మన రాజ్యమొక్కటే ఉంటుంది. ఎంతో సుఖమయమైన రాజ్యం ఉంటుంది. ఇకపోతే అందులో వెరైటీ పదవుల వారు ఉంటారు. మాకు ఏ పదవి ఉంటుంది, మేము ఎంత ఆత్మిక సేవ చేస్తున్నాము, ఇలా తండ్రి కూడా అడుగుతారు. తండ్రి అంతర్యామని కాదు. తాము ఏమి చేస్తున్నారనేది పిల్లలు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు. సేవను మొదటి నెంబరులోనైతే ఈ దాదాయే శ్రీమతమనుసారంగా చేస్తున్నారని తప్పకుండా అర్థం చేసుకుంటూ ఉండవచ్చు. మధురాతి మధురమైన పిల్లలు, స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహాభిమానాన్ని వదలండని ఘడియ ఘడియ తండ్రి అర్థం చేయిస్తారు. ఆత్మ అని ఎంత సమయం భావిస్తున్నారు? నేను ఒక ఆత్మను, తండ్రిని స్మృతి చేయాలన్నది పక్కా చేసుకోవాలి.
దీని ద్వారానే నావ తీరాన్ని చేరుకుంటుంది. స్మృతి చేస్తూ చేస్తూ పాత ప్రపంచం నుండి కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడింకా కొద్ది సమయమే ఉంది. తర్వాత మనం మన సుఖధామంలోకి వెళ్ళిపోతాము. ముఖ్యమైన ఆత్మిక సేవ అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వడము. ఇది అన్నింటికన్నా సహజమైన విషయము. స్థూల సేవను చేయడంలో, భోజనం తయారు చేయడంలో, భోజనం తినడంలో కూడా శ్రమించవలసి ఉంటుంది. కానీ ఇందులోనైతే శ్రమించే విషయమేమీ లేదు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఆత్మ అవినాశి, శరీరము వినాశి. ఆత్మయే మొత్తం పాత్రనంతటినీ అభినయిస్తుంది. ఈ శిక్షణను వినాశ సమయం వచ్చినప్పుడు తండ్రి వచ్చి ఒకేసారి ఇస్తారు. దేవీదేవతలదే కొత్త ప్రపంచము. అందులోకి తప్పకుండా వెళ్ళాలి. మిగిలిన ప్రపంచమంతా శాంతిధామానికి వెళ్ళాలి. ఈ పాత ప్రపంచము ఇక ఉండదు. మీరు కొత్త ప్రపంచంలో ఉన్నప్పుడు పాత ప్రపంచపు స్మృతి ఉంటుందా? ఏమాత్రమూ ఉండదు. మీరు స్వర్గములోనే ఉంటారు, రాజ్యం చేస్తూ ఉంటారు. ఇది బుద్ధిలో ఉండడం ద్వారా సంతోషం కలుగుతుంది. స్వర్గానికి ఎన్నో పేర్లు పెట్టడం జరుగుతుంది. నరకానికి కూడా అనేక పేర్లను పెట్టారు. పాపాత్ముల ప్రపంచము, హెల్, దుఃఖధామము అని అంటారు. అనంతమైన తండ్రి ఒక్కరేనని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. మనం వారికి చాలా కాలం దూరమై తర్వాత కలుసుకున్న పిల్లలము. కావున ఇటువంటి తండ్రిపై ప్రేమ కూడా ఎంతో ఉండాలి. ఏ పిల్లలైతే ఎంతో సేవను చేస్తారో, ముళ్లను పుష్పాలుగా తయారు చేస్తారో ఆ పిల్లలపై తండ్రికి కూడా ఎంతో ప్రేమ ఉంది. మనుషుల నుండి దేవతలుగా అవ్వాలి కదా. తండ్రి స్వయంగా అలా అవ్వరు. మనల్ని అలా తయారు చేయడానికి వచ్చారు. కావున లోలోపల ఎంతో సంతోషం ఉండాలి. స్వర్గంలో మనం ఏ పదవిని పొందుతాము? మనం ఏం సేవ చేస్తున్నాము? ఇంట్లో పనివారు ఎవరైతే ఉంటారో వారికి కూడా పరిచయాన్ని ఇవ్వాలి.
ఎవరైతే స్వయం సంబంధంలోకి వస్తారో వారికి శిక్షణను ఇవ్వాలి. అబలలు, పేదలు, ఆటవికులు మొదలైన వారందరి సేవను చెయ్యాలి కదా. పేదవారైతే చాలామంది ఉన్నారు, వారు బాగవుతారు. ఎటువంటి పాపాలు మొదలైనవి చేయరు. లేకపోతే పాపకర్మలు చేస్తూ ఉంటారు. అబద్ధాలు, దొంగతనాలు కూడా ఎంతగా ఉన్నాయో మీరు చూస్తారు. పనివారు కూడా దొంగతనం చేస్తూ ఉంటారు. లేదంటే నిజానికి ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, మరి తాళాలు ఎందుకు వెయ్యాలి? కానీ ఈ రోజుల్లోని పిల్లలు కూడా దొంగలుగా అయిపోతారు. ఏదో ఒకటి దాచిపెట్టి ఎత్తుకుపోతారు. ఎవరికైనా ఆకలి వేస్తే అత్యాశ కారణంగా తినేస్తూ ఉంటారు. లోభం ఉన్నవారు కూడా తప్పకుండా ఏదో ఒకటి దొంగతనం చేసి తింటూ ఉండవచ్చు. ఇదైతే శివబాబా భండార. ఇందులో ఒక్క పైసా కూడా దొంగతనం చెయ్యకూడదు. బ్రహ్మ అయితే ట్రస్టీ. అనంతమైన తండ్రి అయిన భగవంతుడు మీ వద్దకు వచ్చారు. భగవంతుని ఇంట్లో ఎప్పుడైనా ఎవరైనా దొంగతనం చేస్తారా? స్వప్నంలో కూడా చేయరు. ఉన్నతోన్నతమైన వారు శివ భగవానుడేనని మీకు తెలుసు. మనం వారి పిల్లలము. కావున మనం దైవీ కర్మలను చెయ్యాలి. మీరు దొంగతనం చేసేవారికి కూడా జైళ్లకు వెళ్ళి జ్ఞానాన్ని ఇస్తారు. ఇక్కడేమి దొంగతనం చేస్తారు? ఎప్పుడైనా మామిడి పండు తీసుకోవడం, లేక ఏదైనా వస్తువును తీసుకొని తినడం, ఇది కూడా దొంగతనమే కదా. ఏ వస్తువునైనా సరే అడగకుండా తీసుకోకూడదు, చేయి కూడా వెయ్యకూడదు. శివబాబా మన తండ్రి, వారు వింటారు, చూస్తారు. పిల్లల్లో ఏ అవగుణము లేదు కదా అని అడుగుతారు. ఒకవేళ ఏదైనా అవగుణము ఉన్నట్లయితే వినిపించండి, అది దానంగా ఇచ్చేయండి. దానంగా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా ఆజ్ఞను ఉల్లంఘన చేసినట్లయితే ఎన్నో శిక్షలను పొందుతారు. దొంగతనము యొక్క అలవాటు చాలా చెడ్డది. ఎవరైనా సైకిల్ ఎత్తుకుపోయారనుకోండి, వారు పట్టుబడిపోతారు. ఏదైనా దుకాణంలోకి వెళ్ళి బిస్కెట్ డబ్బాను లేక ఏవైనా చిన్న చిన్న వస్తువులను దాచివేస్తారు.
దుకాణం వారు చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాగే ఇది కూడా చాలా పెద్ద గవర్నమెంట్. పాండవ గవర్నమెంట్ తన దైవీ రాజ్యాన్ని స్థాపన చేస్తోంది. తండ్రి అంటారు, నేనైతే రాజ్యం చెయ్యను, పాండవులైన మీరే రాజ్యం చేస్తారు. కానీ వారేమో పాండవపతి అని శ్రీకృష్ణుణ్ణి అనేశారు. పాండవ పిత ఎవరు? అది మీకు తెలుసు. వారు ఎదురుగా కూర్చొని ఉన్నారు. తాము బాబాకు ఏ సేవ చేస్తున్నారనేది ప్రతి ఒక్కరూ లోలోపల అర్థం చేసుకోగలరు. బాబా మనకు విశ్వరాజ్యాధికారాన్ని ఇచ్చి వారు స్వయం వానప్రస్థంలోకి వెళ్ళిపోతారు. వారు ఎంతటి నిష్కామ సేవను చేస్తారు! అందరూ సుఖవంతులుగా మరియు శాంతివంతంగా అయిపోతారు. వాళ్ళైతే విశ్వములో శాంతి ఉండాలని కేవలం నామమాత్రంగా అంటారు. శాంతి పురస్కారాలను ఇస్తూ ఉంటారు. మనకైతే చాలా భారీ ప్రైజ్ లభిస్తుందని ఇక్కడ పిల్లలైనా మీకు తెలుసు. ఎవరైతే మంచి సేవను చేస్తారో వారికి పెద్ద ప్రైజ్ లభిస్తుంది. తండ్రి పరిచయాన్ని ఇవ్వడమే అన్నింటికన్నా ఉన్నతోన్నతమైన సేవ. దీనిని ఎవ్వరైనా చేయవచ్చు. పిల్లలు ఈ విధంగా దేవతలుగా అవ్వాలనుకుంటే సేవ కూడా చెయ్యాలి కదా. వీరిని చూడండి, వీరు కూడా లౌకిక పరివారం కలవారే కదా. వీరి ద్వారా బాబా చేయించారు. వీరిలోకి ప్రవేశించి వీరికి కూడా చెప్తారు. అలాగే ఈ విధంగా చేయండని మీకు కూడా చెప్తారు. నాకెలా చెప్తారు? నాలోకి ప్రవేశించి చేయిస్తారు. వారు చేసేవారు మరియు చేయించేవారు కదా. నాలో కూర్చొని ఈ విధంగా చెప్పారు, ఇక దీనిని వదులు, ఇది చీచీ ప్రపంచము, ఇక వైకుంఠానికి పద, ఇప్పుడిక వైకుంఠానికి అధిపతిగా అవ్వాలి. అంతే, ఇక వైరాగ్యము వచ్చేసింది. ఇతనికి ఏమైందని అందరూ అనుకునేవారు. ఇతను ఇంత లాభదాయకమైన చక్కటి వ్యాపారి, ఇతనేమి చేస్తున్నారని అనుకున్నారు. ఇతను వెళ్ళి ఏం చేయబోతున్నారన్నది వారికేం తెలుసు? వదిలేయడమనేది పెద్ద విషయమేమీ కాదు. వెంటనే అన్నింటినీ త్యజించేశారు, అంతే. అలాగే అందరి చేత కూడా త్యాగం చేయించారు. కూతురు చేత కూడా త్యాగం చేయించారు.
ఇప్పుడిక ఆ ఆత్మిక సేవను చేయాలి. అందరినీ పవిత్రంగా తయారు చేయాలి. మేము జ్ఞానామృతాన్ని తాగడానికి వెళ్తామని అందరూ అనేవారు. పేరు మాతది తీసుకునేవారు. జ్ఞానామృతాన్ని తాగడానికి ఓం రాధే వద్దకు వెళ్తామని అనేవారు. ఈ యుక్తిని ఎవరు రచించారు? శివబాబా వీరిలోకి ప్రవేశించి ఎంత చక్కటి యుక్తిని రచించారు. ఎవరు వచ్చినా వారు జ్ఞానామృతాన్ని తాగుతారు. అమృతాన్ని వదిలి విషాన్ని ఎందుకు తీసుకోవాలి అన్న గాయనము కూడా ఉంది. విషాన్ని వదిలి జ్ఞానామృతాన్ని తాగి పావన దేవతలుగా అవ్వాలి. ప్రారంభంలో ఈ విషయం ఉండేది. ఎవరు వచ్చినా వారికి ఈ విధంగా చెప్పేవారు, పావనంగా అవ్వండి, అమృతాన్ని తాగాలంటే విషాన్ని వదిలేయండి. పావన వైకుంఠానికి యజమానులుగా అవ్వాలంటే ఒక్కరినే స్మృతి చేయాలి అని. ఇలా చెప్తే అప్పుడు తప్పకుండా గొడవ జరుగుతుంది కదా. మొదట్లో జరిగిన గొడవ ఇప్పటి వరకు కొనసాగుతూ వచ్చింది. అబలలపై ఎన్ని అత్యాచారాలు జరుగుతూ ఉంటాయి. మీరు ఎంతగా పక్కా అవుతూ ఉంటారో అంతగా పవిత్రత మంచిదని అర్థం చేసుకుంటారు. బాబా మీరు వచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండని దాని కొరకే పిలుస్తారు. ఇంతకు ముందు మీ క్యారెక్టర్ కూడా ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా తయారవుతున్నారు? ఇంతకు ముందైతే దేవతల ముందుకు వెళ్ళి మేము పాపులమని అనేవారు. ఇప్పుడు ఆ విధంగా అనరు. ఎందుకంటే ఇప్పుడు మనం ఆ విధంగా అవుతున్నామని మీకు తెలుసు. మేము ఎంతవరకు సేవ చేస్తున్నామని పిల్లలు తమను తాము ప్రశ్నించుకోవాలి. భండారి భోళీ దాది మీ కొరకు ఎంత సేవను చేస్తున్నారు? వారికి ఎంత పుణ్యం తయారవుతుంది? వారు అనేక మంది సేవను చేస్తారు. కావున వారికి అందరి ఆశీర్వాదాలు లభిస్తున్నాయి. ఎంతోమంది వారి మహిమను రాస్తారు. భోలీ దాది చేస్తున్నది అద్భుతము. వారు ఎన్ని ఏర్పాట్లు చేస్తారు! ఇది స్థూల సేవ. సూక్ష్మ సేవను కూడా చేయాలి.
పిల్లలంటారు, బాబా ఈ 5 భూతాలు చాలా తీవ్రంగా ఉన్నాయి, ఇవి స్మృతిలో ఉండనివ్వడం లేదు. బాబా అంటారు, పిల్లలు శివబాబాను స్మృతి చేస్తూ భోజనం తయారు చేయండి. ఒక్క శివబాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. వారే సహాయం చేస్తారు. నేను నీ శరణు కోరి వచ్చాను అన్న గాయనం కూడా ఉంది కదా. సత్యయుగంలో ఇలా అనరు. ఇప్పుడు మీరు శరణులోకి వచ్చారు. ఎవరినైనా భూతాలు పట్టుకుంటే అవి ఎంతో పీడిస్తాయి. వారిలోకి అశుద్ధమైన ఆత్మ వస్తుంది. మిమ్మల్ని ఎన్ని భూతాలు పట్టుకున్నాయి? కామము, క్రోధము, లోభము, మోహము, ఈ భూతాలు మిమ్మల్ని ఎంతగానో పీడిస్తాయి. ఆ అశుద్ధ ఆత్మలైతే ఏ కొందరినో విసిగిస్తాయి. ఈ 5 భూతాలైతే 2500 సంవత్సరాల నుండి వెంటాడుతున్నాయని మీకు తెలుసు. మీరెంతగా విసిగిపోయారు? ఈ పంచభూతాలు మిమ్మల్ని నిరుపేదలుగా చేసేశాయి. దేహాభిమానపు భూతము మొట్టమొదటిది. కామము యొక్క భూతము కూడా పెద్దదే. అవి మిమ్మల్ని ఎంతగా విసిగించాయనేది కూడా తండ్రి తెలియజేశారు. కల్పకల్పము మిమ్మల్ని ఈ భూతాలు పట్టుకుంటాయి. యథా రాజారాణి తథా ప్రజ. అందరినీ ఈ భూతాలు పట్టుకున్నాయి. కావున దీనిని భూతాల ప్రపంచమని అంటారు. రావణ రాజ్యమనగా ఆసురీ రాజ్యం. సత్యత్రేతాయుగాలలో భూతాలు ఉండవు. ఒక్క భూతము కూడా ఎంతగా విసిగించేస్తుంది. వీటి గురించి ఎవ్వరికీ తెలీదు. పంచవికారాల రూపీ రావణుని భూతాలు ఉన్నాయి. వీటి నుండి తండ్రి వచ్చి విడిపిస్తారు. మీలో కూడా కొందరు తెలివైన వారు ఉన్నారు. వారి బుద్ధిలో ఇవి కూర్చుంటాయి. ఈ జన్మలో ఇటువంటి పనులేవి చేయకూడదు. దొంగతనం చేస్తే, దేహాభిమానం వస్తే రిజల్ట్ ఎలా ఉంటుంది? పదవీ భ్రష్టులుగా అయిపోతారు. ఏదో ఒకటి ఎత్తుకుపోతారు. చిన్న దొంగైనా లక్షల దొంగగా అవుతారని అంటారు.
యజ్ఞంలోనైతే ఇటువంటి పని ఎప్పుడూ చెయ్యకూడదు. ఇది అలవాటైపోతే ఇక ఎప్పటికీ వదలదు. ఎంతగా కష్టపడుతూ ఉంటారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, స్థూల సేవతో పాటు సూక్ష్మమైన మరియు ముఖ్యమైన సేవను కూడా చేయాలి. అందరికీ తండ్రి పరిచయాన్ని ఇవ్వడము, ఆత్మల కళ్యాణం చేయడము, స్మృతి యాత్రలో ఉండడము, ఇదే సత్యమైన సేవ. ఈ సేవలోనే బిజీగా ఉండాలి. తమ సమయాన్ని వృధా చేసుకోకూడదు. రెండో పాయింట్, వివేకవంతులుగా అయ్యి పంచవికారాల రూపీ భూతాలపై విజయాన్ని పొందాలి. దొంగతనం లేక అబద్ధము చెప్పే అలవాటును తొలగించి వేయాలి. దానంగా ఇచ్చిన వస్తువును తిరిగి తీసుకోకూడదు. వరదానము, శారీరక వ్యాధుల యొక్క చింతన నుండి ముక్తులై జ్ఞాన చింతనను మరియు స్వచింతనను చేసే శుభచింతక భవ. వివరణ, ఒకటేమో శారీరక వ్యాధి రావడము, మరొకటి ఆ వ్యాధి వచ్చినప్పుడు కదిలిపోవడము. వ్యాధి రావడం అన్నదైతే రాసిపెట్టి ఉంటుంది, కానీ శ్రేష్ఠ స్థితి నుండి కదిలిపోవడము ఇది బంధనయుక్తులుగా ఉన్నారు అన్నదానికి గుర్తు. ఎవరైతే శారీరక వ్యాధి యొక్క చింతన నుండి ముక్తులుగా ఉంటూ స్వచింతనను జ్ఞాన చింతనను చేస్తారో వారే శుభచింతకులు. ప్రకృతి యొక్క చింతనను ఎక్కువగా చేయడం వలన చింతారూపము తయారవుతుంది. ఈ బంధనము నుండి ముక్తులుగా అవ్వడము, దీనినే కర్మాతీత స్థితి అని అంటారు. స్లోగన్: స్నేహము యొక్క శక్తి సమస్య రూపీ పర్వతాన్ని నీరు వలె తేలికగా చేస్తుంది. ఓం శాంతి.